RGR 9 NEWS కి స్వాగతం.
నాతోటి బీజేపీ నాయకులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నిన్నటి రోజున వైఎస్ఆర్ పార్టీకి చెందినటువంటి కౌన్సిలర్లు, వైస్ చైర్మన్ ఒక సబ్జెక్టు మీద మాట్లాడారు. ఆ సబ్జెక్టుకు ఎందుకంటే ప్రతిసారి నంద్యాలలో మధుస్వామి మీద 420 కేసు ఉంది. మధుస్వామి 420, మధుస్వామి చేసింది అక్రమం, మధుస్వామికి అధికారం ఎక్కడుంది, మధుస్వామి హంపి పొలాలకు మధుస్వామికి ఏం అధికారం ఉంది అనేది వాళ్ళ వాదన. నేను కూడా చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే నేను ఏ పార్టీని అయితే బయట ఇచ్చానో ఆ పార్టీ వాళ్ళు నన్ను ప్రశ్నిస్తే నేను జవాబు చెప్పాలని ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే అది వాళ్ళకే సమాధానం చెప్తే కరెక్ట్ అనమాట. ఎందుకు అంటే నేను 2011లో హంపి విద్యారణ్య శంకర భారతి పీఠాధిపతుల వారు 2011లో కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమిస్తూ నాకు ఇచ్చినటువంటి శ్రీముఖం, దీన్ని ఏమంటారంటే వాళ్ళ భాషలో అంటే పండిత భాషలో తర్వాత పీఠాధిపతులు ఇచ్చేటువంటి దాన్ని శ్రీముఖం అంటారు. మన దగ్గర జీపీఏ లేదంటే ఇంకోటి ఏదైనా అంటారు. ఇది శ్రీముఖం. ఇది 2011లో పీఠాధిపతుల వారు నాకు ఇచ్చినటువంటి శ్రీముఖం. ఇది నరసింహులు గారు చదవాలి. ఎందుకంటే ఆ అధికారం నీకు ఎక్కడుంది అన్నప్పుడు, నీకు ఎవరిచ్చారు అన్నప్పుడు హంపి పీఠాధిపతుల వారు నాకు ఇచ్చినటువంటి శ్రీముఖ రూపంలో ఉన్నది ఇది. ఇకపోతే 2011 నుంచి అంటే 2011లో హంపి పొలాలు ఎక్కడున్నాయో కూడా ఆ పీఠాధిపతుల వారికి తెలియదు. పీఠానికి పీఠాధిపతిగా వచ్చినాడు కానీ ఎవ్వరు కూడా ఒక రూపాయి గుత్త కట్టేవాళ్ళు కాదు. ఒక ఎకరాకు పొలానికి కూడా ఈ ఆదాయం హంపి మఠానికి వెళ్ళేది కాదు. అటువంటి పరిస్థితుల్లో నేను హంపి క్షేత్రం చూడడానికి వెళ్ళినప్పుడు, హంపి క్షేత్రంలో పీఠాధిపతిని దర్శనం చేసుకున్నప్పుడు, నాకు ఎక్కడైనా పీఠాధిపతి దగ్గరికి ఎవరైనా బ్రాహ్మణులు ఎవరైనా ఏం చేస్తారంటే, ఎవరు మనోభావాల కోసం కాదు, పీఠాధిపతి దగ్గరికి బ్రాహ్మణులు ఎవరైనా పోతే రెండు చెవులు పట్టుకొని మా గోత్రము ప్రవర చెప్పుకొని మా ఇంటి పేరు చెప్పుకొని వాళ్ళకి నమస్కారం చేస్తాం. ఆ చెప్పినప్పుడు, ఓ మీరు బ్రాహ్మల, ఎక్కడుంటారు మీరు అని అడగడం జరిగింది. అడిగినప్పుడు ఇక్కడ నేను పలానా ఆదోన్లో ఉంటాను స్వామి అంటే, ఆదోన్లో డివిజన్లో మన పొలాలు దండిగా ఉన్నాయి, వాటిని సంరక్షించే వాళ్ళు ఎవరు లేరు, వాటిని చూడడానికి అంటే మనకు గుత్తలు ఆదాయాలు రావడం లేదు, వాటిని ఏమన్నా నువ్వు బయటికి తీయగలవా అని అడిగారు. అంటే తప్పకుండా స్వామి, నా శక్తి మేరకు నేను ప్రయత్నం చేస్తాను, మీరు మీ పొలాల గురించి ఏదైనా డీటెయిల్స్ ఇస్తే నన్ను ఎంక్వైరీ చేస్తానని చెప్పడం జరిగింది. చేసిన తర్వాత ఆయన ఈ శ్రీముఖ రూపంలో కార్యదర్శిగా నియమిస్తూ నాకు ఇది ఇవ్వడం జరిగింది. ఆ వచ్చిన తర్వాత నేను ప్రతి ఊరికి వెళ్ళి, నేను అప్పుడు పురోహిత కార్యక్రమంలో చాలా బిజీ, రాజకీయాలు నాకు అప్పుడు రాజకీయాలకు నేను రాలేదు 2011లోకి. 2004 నుంచి సాయిప్రసాద్ రెడ్డి గారి దగ్గర పురోహితం చేస్తూ వాళ్ళ ఇంటి పురోహితుడిగా ఉన్నాను. ఎలక్షన్లో మాత్రమే ఆ 15 రోజులు 20 రోజులు ఆయన దగ్గర ఉండి మంచి చెడ్డ సలహాలు ఇచ్చేవాడిని. ప్రత్యక్ష రాజకీయాల్లో అప్పటికి లేను. ఆ పరంపరలో నాకు సాయిప్రసాద్ రెడ్డి గారితో ఉన్నటువంటి పరిచయం చేత నేను ఈ పొలాలన్నీ కూడా బయటకు తీసుకొస్తామని చెప్పా. అయినా నేను అది తెచ్చిన తర్వాత కూడా మీరు సాయిప్రసాద్ రెడ్డి గారిని కూడా అడగండి, ఎక్కడైనా మీకు హంపి పొలాల గురించి విడిపించమని కానీ అప్పచెప్పమని కానీ మిమ్మల్ని స్వామి ఎప్పుడన్నా మిమ్మల్ని రికమెండ్ చేయమని అడిగాడా? హంపి పొలాల విషయం మీ దగ్గర ఎప్పుడైనా ప్రస్తావన తెచ్చాడని కూడా అడగండి. నేను ఎప్పుడు కూడా ఆయన అధికారాన్ని కూడా నేను ఉపయోగించుకోలే, ఆయన పేరు కూడా ఎక్కడ చెప్పలే. నేనే స్వతహాగా పల్లెల్లోకి వెళ్ళి ఇది హంపి పొలం, హంపి మఠానికి మీరు ఇన్ని సంవత్సరాల నుంచి గుత్త కట్టడం లేదు, మీరు ఇప్పుడు గుత్త కట్టకపోతే మేము వేలం పెట్టి వేరే వాళ్ళకు గుత్తకిస్తాం అని చెప్పి రైతులతో మాట్లాడి రైతులను ఒప్పించి ఒక 5 సంవత్సరాల పాటు నేను గుత్త వసూలు చేయడం జరిగింది. వచ్చిన ప్రతి గుత్త స్వామీజీ దగ్గర కట్టి రిసిప్ట్ ఇప్పించడం జరిగింది. తర్వాత మాటి మాటికి ఇప్పుడు ఈ పరంపరలో ఏమైందంటే, నాకంటే ముందు నేను పీఠానికి రాకముందే 2009లో స్వామీజీ ఏం చేసినాడంటే ఈ పొలాన్ని అమ్ముతాను అని గజ్జెల్లి రైతులకు ఒక అగ్రిమెంట్ కూడా చేసినాడు. 44 ఎకరాలు గజ్జెల్లిలో ఉంది, దాన్ని అమ్ముతాను అని చెప్పి అగ్రిమెంట్ చేశాడు. తర్వాత ఇంకొక పల్లె బదినే, ఇది మన చిన్న గోనెహాలు, అక్కడ కూడా ఒక రెడ్డికి అమ్ముతానని నేను పీఠానికి రాకముందే రిజిస్టర్ అది అగ్రిమెంట్ చేసినాడు. నేను పీఠానికి కార్యదర్శిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత నాకు ఎట్లా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ తెలియదు నాకు. అంటే గవర్నమెంట్ నుంచి ఎన్ఓసి రావాలి, ఎన్ఓసి ఉంటేనే రిజిస్టర్ చేయాలనే విషయాలు మనకు తెలియవు. అది స్వామికి తెలుసో లేదో తెలియదు. నాకైతే దాంట్లో అమ్మడంలో కానీ కొనడంలో కానీ ఆ పాత్ర నాది ఏమాత్రం లేదు. స్వామీజీదే పూర్తి పాత్ర. స్వామీజీ వచ్చి ఆ గజ్జలకి సంబంధించినటువంటి పొలాన్ని 44 ఎకరాలను ఆస్పరి సబ్ రిజిస్టర్లో రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ చేసినాడు. ఆ 6.5 ఎకరా గోనెహాలు ఎవరిదైతే ఉందో అది మన ఆదోని సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ చేసినాడు. ఆయనే వచ్చి సంతకాలు పెట్టినాడు. ఆయన ఫోటోలు ఇప్పుడు ఆన్లైన్లో కూడా ఉంటాయి. అయింది. అయిన తర్వాత నేను కూడా స్వామీజీకి ఒక ఆలోచన చెప్పా. స్వామి, ప్రతి సంవత్సరం నేను నా పనులు ఎదుర్కొనే గుత్తల కోసం పోవడం, వాళ్ళు పండిందని కొంత ఇవ్వడం, పండలేదని కొంత ఇవ్వడం, ఒక సంవత్సరం ఎక్కువ ఇస్తారు, ఒక సంవత్సరం తక్కువ ఇస్తారు. దీనికంటే కూడా మీరు ఎట్లా అమ్ముతున్నారు కదా పొలాలు, అవి రైతులకు అమ్మితే ఉపయోగం ఉంటుందో వాళ్ళకు బాగుంటుంది, మీకు ఏమైనా గుత్తలు మాటి మాటికి వసూలు చేసే పని లేకుండా సరిపోతుంది కదా అని చెప్పడం జరిగింది. అవును, ఈ ఆలోచన బాగుంది, మరి రైతులతో మాట్లాడు చేద్దామని చెప్పాడు. ఆ మాట్లాడిన పరంపరలో ముందు మొలగవెల్లి దాన్ని తీసుకున్నాం. మొలగవెల్లి రైతులకు చెప్పాం, అయ్యా ఇట్లా మన గజ్జలిది గోనెహాలది రిజిస్టర్ అయిపోయినాయి, మీరు కూడా ఏమన్నా పొలం కొనుక్కుంటే కొనుక్కోండి, స్వామీజీ అమ్ముతాడంట అని చెప్పాం. సరే, స్వామీజీ పిలుచుకుపోయినాం. స్వామీజీ ఎదురుగానే వాళ్ళే మాట్లాడినారు. స్వామీజీకే 66 లక్షల రూపాయలు, ఎంత? 66 లక్షల రూపాయల డబ్బులు వాళ్ళు గజ్జలి వాళ్ళు పే చేయడం జరిగింది. 66 లక్షల రూపాయలు తనకు ముట్టినట్టు ఆయనే ఒక డాక్యుమెంట్, అంటే ఆయన దాని పైన 66 లక్షల రూపాయలు నాకు ముట్టినవి, నేను రిజిస్టర్ చేయించగలవాడును అని చెప్పి ఆయన పేపర్లు రాయడం జరిగింది. రాసి ఇచ్చినాడు. రాసి ఇచ్చిన తరువాత గజ్జల్లి వాళ్ళు నా దగ్గరికి వచ్చారు. స్వామి, ఆ స్వామి వచ్చి మాకు రిజిస్టర్ చేసిపోయినాడు, మాకు బ్యాంకుల్లో లోన్లు రావడం లేదు, పొలాలు ఊరికే మా పేరుతో ఉన్నాయి కానీ అవి మాకు చెల్లుబాటు కావడం లేదని నా దగ్గరికి వచ్చినారు. అప్పుడు నాకు విషయం అర్థమైంది, ఎందుకు ఇవ్వడం లేదంట అంటే, లేదు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి ఒక ఎన్ఓసి, కర్ణాటక సంబంధించి ఒక ఎన్ఓసి, అంటే నో అబ్జెక్షన్ సపరేట్, మాకు మీరు అమ్ముకోవడంలో మాకు ఎటువంటి అభ్యంతరం లేదని సర్టిఫికెట్లు కావాలంట. ఆ సర్టిఫికెట్లు వస్తేనే బ్యాంకుల్లో లోన్ పడతాయంటే మా పేరుకు వాల్యూ ఉంటుందంట అని చెప్పారు. అప్పుడు ఆ మొలగవెల్లి పొలాన్ని నిలబెట్టాం. అప్పటి నుంచి కూడా మీరు ఎన్ఓసి తీసుకొస్తే రిజిస్టర్ చేద్దాం, లేకుంటే లేదు, రేపు పొద్దున్న నాకు కూడా రైతులు ఇబ్బంది పెడతారు, కాబట్టి మీరు 66 లక్షలు కట్టినది వాళ్ళ దగ్గరే ఉంది, పొలం వాళ్ళ మీ దగ్గర ఉంది, పొలం వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంది, మీరు ఎన్ఓసి తీసుకొచ్చే వరకు ఆ పొలం వాళ్ళు వేసుకుని ఉంటారు, మీరు ఎన్ఓసి తెచ్చి రిజిస్టర్ చేయండి అని చెప్పి గట్టి కూర్చోవడం జరిగింది. ఆ గట్టి కూర్చొని పర్యపరలో నాకు రైతుల నుంచి ప్రెజర్ ఎక్కువైనప్పుడు, ఆమె 66 లక్షలు కట్టినాం, మాకు ఎప్పుడు రిజిస్టర్ చేస్తారంటే రైతులు నా దగ్గరికి వస్తారు, ఎందుకంటే ఆ రోజు పిలుచుకుపోయింది నేను, మాట్లాడించింది నేను కాబట్టి. ఆ ఒత్తిడి తట్టుకోలేక నేను స్వామీజీతో గట్టి గట్టిగా మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత ఆయన నన్ను అవాయిడ్ చేస్తున్నాడు, అంటే దూరం పెడుతున్నాడు. ప్రతిసారి ఇదే వచ్చినప్పుడు నాతో కొట్లాడతావు, నువ్వు రాని రావద్దు, నువ్వు వస్తే నేను కేసు పెడతా, ఇట్లా ఆయన తప్పించుకోవడానికి నా మీద చేయడం జరిగింది. చేసిన తర్వాత నేను 2018 నుంచి 18 ఎండింగ్ డిసెంబర్ లేదా జనవరి నుంచి నేను 2019 జనవరి నుంచి నేను మఠానికి పోవడం తగ్గించిన. తర్వాత కొంతమంది విలేకరుల రూపంలో వాళ్ళు వీళ్ళు పోయేది, మధుస్వామి ఆడ అక్రమం చేసినాడు, ఈడ అక్రమం చేసినాడు, ఈడ డాక్యుమెంట్ చేసినాడు, ఆడ డాక్యుమెంట్ చేసినాడు, ఆడ అగ్రిమెంట్ చేసినాడు, ఈడ అగ్రిమెంట్ చేసినాడు, స్వామి ఇన్ని కోట్లు తిన్నాడు, అన్ని కోట్లు తిన్నాడు అంటున్నాడు. ఆదోని డివిజన్లో ఉన్న పొలమే 216 ఎకరాలు. 216 ఎకరాలు స్వామీజీ అమ్మిన రేటు ప్రకారం అమ్మితే కూడా ఎకరా 2 లక్షలు పడుతుంది, వస్తే 4 కోట్లు వస్తుంది. మొత్తం ఎంత రిజిస్టర్ చేస్తే 4 కోట్లు వస్తుంది. 4 కోట్లకు అగ్రిమెంట్ చేస్తే ఎంత వస్తారు? మనం అగ్రిమెంట్ మనం ఎంత చేస్తాం? 1/4 చేస్తాం. 1/4 చేస్తారంటే ఎంత చేస్తారు? 1 కోటి వచ్చి ఉంటుంది. 1 కోటిలో నేను ఎంత కట్టించినా స్వామీజీకి? ఒకే అమౌంట్ ఎంత కట్టించినా? 66 లక్షలు కట్టించా.